హాయ్ అండి, నేను ఈరోజు మీకు టూ ప్రోడక్ట్స్ గురించి చెప్తాను. ఇది హోమ్ మేడ్ ఆయిల్. ఇది glowing oil for face and body అనుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఓన్లీ ఫేస్కే యూస్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఖుష్బూ గారు హీరోయిన్ ఇన్స్టాలో రీల్ చేశారు కదా, glowing oil for facial massage అని చెప్పి. సో అది చూసి నేను ట్రై చేశాను. చాలా బాగా నాకు అయితే యూజ్ అవుతుంది ఇది. అంటే ఫేస్ ఎక్కువగా మాయిశ్చర్ లాగా ఉంటుంది. ఇందులో నేను ఏమేమి ఆయిల్ మిక్స్ చేశానంటే ఆలివ్ ఆయిల్, బాదం oil, sesame oil, coconut oil mix చేశాను. ఇది అన్నీ కొంచెం కొంచెం ఒక చిన్న కప్పు తీసేసుకొని దీంట్లో తురిమిన క్యారెట్ ప్లస్ బీట్రూట్, ఆరెంజ్ చిన్న చిన్న పీసెస్, తొక్క ఆరెంజ్ తొక్కల్ని చిన్న చిన్న పీసెస్ తీసుకొని ఆయిల్తో పాటు ఇవి వేసేసుకొని సిమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి. రోజు మార్నింగ్ టైము బిఫోర్ బాత్కి మనం బాగా మసాజ్ చేసుకుంటే మన స్కిన్ అనేది టైట్నింగ్ వస్తుంది. మనం చెప్తూ ఉంటాం కదా నలుగు పెట్టి స్నానం చేసుకోవాలని. సో నలుగు పెట్టి స్నానం చేసే టైం ఉండదు కాబట్టి మనం వంట చేసుకుంటూనే జస్ట్ మసాజ్ ఒక టూ మినిట్స్ చేసేసుకుంటే సరిపోతుంది. బట్ ఇదైతే బెస్ట్ రిజల్ట్ వస్తుంది. మనం థర్టీ ఫైవ్ ప్లస్ నుంచి ఫార్టీలోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి స్కిన్ అయితే బాగా చూసుకోవాలి. ముడతలు రాకుండా, అలాగే స్కిన్ కొంచెం డల్ అయిపోకుండా ఉండడానికి ఈ ఆయిల్ అయితే బెస్ట్ యూజ్. సో ఆమె ఈ వీడియో రిలీజ్ చేసిన తర్వాత చాలామంది ట్రై చేశారు. సో నేను వన్ ఆఫ్ the member అనుకోండి దాంట్లో. ఇది ఒకటి మంచి ఆయిల్, ఇది ప్రిపేర్ చేసుకోండి. అది బాగా వడగట్టేసి గ్లాస్ లాంటి దాంట్లో వేసుకొని జస్ట్ డ్రాప్స్ వేసుకొని సర్కిల్ వైజ్లో మసాజ్ చేసుకోవాలి. అంతే, బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది, నమ్మండి. ఇంకోటి ఏం చెప్పాలంటే ఇది rosemary వాటర్. ఇది మేము అమెజాన్లో ఆర్డర్ ఇచ్చి తెప్పించాము. Three hundred fifty rupees. ఇది మీరు అమెజాన్లో తీసుకోవచ్చు rosemary వాటర్. ఇది everyday morning or night any time ఇక్కడ హెయిర్ ఇట్లా పాయల్లాగా తీసుకొని జస్ట్ స్ప్రే చేసేసుకొని టూ మినిట్స్ మసాజ్ చేసుకోవాలంతే. ఇది వాడిన తర్వాత నాకు జుట్టు టెన్ పర్సెంట్లో వన్ పర్సెంట్ మాత్రమే ఊడుతున్నాయి. అంటే ఒక పది ఆరు రకంగా ఊడుతున్నాయి. ముందైతే చాలా ఎక్కువగా ఊడిపోయేవి. ఇది రోజు ప్రతిరోజు కొట్టుకుంటే జుట్టు అయితే రీగ్రోత్ వస్తుంది. నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడంతా జుట్టు ఉంది. ఇలా దువ్వడం వల్ల మోస్ట్లీ ఇక్కడ పోయింది అనుకుంటున్నాను. సో ఇక్కడనే నేను ఎక్కువ ప్రే స్ప్రే చేసుకుంటున్నాను, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. సో ఇప్పుడైతే తగ్గడం అయితే చాలా తగ్గింది. సో నేనే ఏదైతే వాడుతున్నానో దాన్నే వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది జెన్యున్గా నాలాంటి ఒక పది మంది వాడినా నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఇది తక్కువ amount, three fifty rupees anyone can afford అని చెప్పి. ఇది ఆయిల్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎన్ని ఆయిల్స్ మిక్స్ చేయకుండా మీరు నువ్వుల నూనె, కొబ్బరి నూనె, బాదం ఆయిల్, ఇంకేదన్నా ఆయిల్, త్రీ ఆయిల్స్ ఉన్నా చాలు. క్యారెట్ కొంచెము, ఆరెంజ్ కొంచెము, బీట్రూట్ కొంచెం బాగా చాప్ చేసేసి సిమ్లో బాయిల్ చేస్తే మంచి గ్లోయింగ్ ఆయిల్ వస్తుంది. ఫేస్కి బాడీకి బాగుంటుంది. ఇది వే వేసుకున్న తర్వాత ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే ఒకటి రెండు పింపుల్స్ వస్తాయి. నాది ఆయిలీ స్కిన్నే.
సో అది పక్కన పెట్టేస్తే ఒకటి రెండే వస్తాయి, ఎక్కువ రావు. నార్మల్గా కూడా మనకు వస్తూ ఉంటాయి కాబట్టి. సో ఈ రెండు ప్రోడక్ట్ని ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్లీజ్ ఇది వాడండి, మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ మీ సొంతం చేసుకోండి. Okay, bye. Please అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.